పరిపూర్ణ మెరుకలివియని గురువరుడెరిగించి ఎరుక కూటమి మాన్పన్. గురువుకు గురువెవరనుటకు మరి శిష్యునికింక నోట మాట వెళ్ళినా పోయిన ఎరుక మళ్ళీ మళ్ళీనా. గురు శిష్యులని ఏటి గురు తెన్నాడెరుగాక నిరతాము ఒక రీతి నిలుచున్న బయలందు మాట వెళ్ళినా పోయిన ఎరుక మళ్ళీ మళ్ళీనా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువుల యందు మనం బోధ దృఢీకరణంలో ఈరోజు నాలుగవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో మూలము లేని గుర్తిరిగే శరీరం ఏదైతే ఉన్నదో ఆ ఎరుకను గురుదక్షిణగా సమర్పించమని, ఇక మాటలు అవసరం లేదని, ఎరుకతో ఇక కూటమి కూడదు అని, ఇప్పటి వరకు ఇతరులు ఏదైతే అంటూ ఉన్నారో భావం, ఆ భావము అభావమైనది అనగా లేకపోయినదని, ఇక ఎల్లప్పుడూ ఏకరీతిగా నిలుచుండమని, రెంటినీ నీకు ఎరిగించాను పరిపూర్ణమును ఎరుకను అని దృఢం చేసినటువంటి గురుదేవులు గురుదక్షిణగా ఎరుకను శిష్యుని వద్ద నుండి గ్రహించారు. తదుపరి అంటూ ఉన్నారు గురుదేవులు, నాయనా శిష్య, పరిపూర్ణ మెరుకలివియని గురువరుడిరిగించి ఎరుక కూటమి మాన్పన్ గురువుకు గురువెవరనుటకు మరి శిష్యునికింక నోట మాట వెళ్ళినా పోయిన ఎరుక మళ్ళీ మళ్ళీనా. శిష్య, ఇక పోయినటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో, నేననే గుర్తు ఏదైతే ఉన్నదో అది మరలా ఇక రాదు నాయన. అది అది ఏనాడూ లేదు. లేనిది ఉన్నట్లుగా భ్రాంతి, ఆ భ్రాంతి తీరినది కదా, ఇక ఏనాటికి రాదు నాయన. ఇక మాటే లేదు శిష్య. ఇక ఎలా వస్తుంది నాయన మాట? బయటకు వస్తుందా?
ఎలా అంటే పరిపూర్ణము ఎరుకలు ఇవి అని గురువరుడెరిగించి. ఎవరు ఎరిగించారు? గురుదేవులు ఎరిగించారు. గురు కరుణతో ఆ గురు గోప్యాన్ని గురుదేవులు ఎరిగించారు. ఎలా కలలో తోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే మూలము లేని గుర్తెరిగే శరీరమని దృఢం చేశారు. అలానే ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదని ద్వాదశాక్షరిని అందజేశారు. అలా ఎరిగించాను కదా శిష్య. ఏదైతే లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందిస్తూ ఉన్నదో రజ్జు సర్పము వలె, ఏదైతే అన్ని కాలముల యందు సమస్త దేశముల యందు ఏకరీతిగా మార్పు చెందనదై ఉన్నదో ఆ పరిపూర్ణమును రెంటినీ ఎరిగించాను. లేకనే తోచిన ఎరుక ఏదైతే ఉన్నదో దానిని ఉన్నదానిలో ఉండ చూసినట్టయితే అది లేనిదని ఎరిగించాను. ఎరుక కూటమి మాన్పన్. ఎరుక కూటమి అనబడేటువంటి ఈ తెలివి శరీర జగములు ఏవైతే ఉన్నవో, ఈ నామ రూప నటన స్తోమములు ఏవైతే ఉన్నవో అది లేదిక, ఏ భ్రాంతి లేదు. నాలుగు అభిమానములు కానీ, నాలుగు అవస్థలు కానీ, నాలుగు శరీరములు కానీ లేవు శిష్య. ఈ ఎరుక కూటమి ఏదైతే ఉన్నదో ఇది లేనిదైనది నాయన, మృష అయినది. అలా అయిన పిమ్మట గురువుకు బోధించేటువంటి గురుదేవునకు కానీ గురువెవరనుటకు మరి శిష్యునికి గురువుకు లేదు. ఇక్కడ గురువు లేరు, శిష్యుడు లేడు. గురువుకు లేదక్కడ, అలానే శిష్యునకు లేదు. గురువు ఎవరనుటకు మరి శిష్యునికి పరిపూర్ణము ఎలాంటిదని, పరిపూర్ణము అలాంటిదని అని తెలియజేసేందుకు, తెలుసుకునేందుకు గురు శిష్యులు ఇరువురు లేరు శిష్య. ఇక నోట మాట వెళ్ళినా ఇక మాట బయటకు వస్తుందా నాయనా? ఎరుక కూటమి మాన్పన్ గురువుకు గురువెవరనుటకు శిష్యునికి ఇక మాట వెళ్ళినా, ఎరుక కూటమి ఏనాడైతే లేనిదైనదో మృషైనదో ఇక గురువు లేరు, శిష్యులు లేరు. గురువుకు లేదు, గురువెవరుటకు శిష్యునికి లేదు శిష్య. పోయిన ఎరుక మళ్ళీ మళ్ళీనా పోయినటువంటి ఎరుక ఇక మళ్ళా వస్తుందా, మరలా ఉంటుందా? ఒకసారి లేకపోయినది అని దృఢమైన పిమ్మట ఇక ఎలా ఉంటుందది? ఉన్నప్పటికీ లేనిదై ఉంటుంది. కాలిన నులక చందముగా ఉంటుంది. భ్రాంతి విడిపోయిన రజ్జు సర్పము వలె ఉంటుంది. ఇక అక్కడ సర్పం కనిపించదు, ఉన్నది రజ్జువే, తాడే ఉన్నది, పాము లేదు శిష్య.
గురు శిష్యులని ఏటి గురు తెన్నడెరుగాక నిరతాము ఒక రీతి నిలచున్న బయలందు మాట వెళ్ళినా వెళుతుందా బయలులో? ఇక మాట అక్కడ నిలుస్తుందా? అది మాట లేనటువంటిది నాయన పరిపూర్ణం. మాట లేనటువంటి దానిని గురువాక్యము ద్వారా ఎరిగించాను, అలా దర్శింపచేశాను. ఇక గురు శిష్యులనేటి గురుతు ఉంటుందా అక్కడ? గురుతు ఉంటే నేను ఉంటాను, నేనే గుర్తు, మూలవలేని శరీరమే గుర్తు. ఇక అక్కడ గురు శిష్యులు అనేటువంటి గుర్తు ఏమైనది? కర్పూరశిఖ చందముగా లేనిదైనది. ఇక అక్కడ గురువు లేడు, శిష్యుడు లేదు. ఇది నాయన బోధ దృఢము, ఇది బోధ దృఢీకరణం. అలాంటి గురుతుడు ఎన్న అలాంటి గురుతుని ఎన్నడూ ఎరుగక నిరతము ఒకరీతి నిలుచున్న బయలందు, నిరతము ఏ కాలమందైనా సరే ఏకరీతిగా ఉండబడేటువంటి పరిపూర్ణములో మాట వెళ్ళినా ఇక ఆడ మాట బయటకు వస్తుందా? మాటే లేనటువంటిది పరిపూర్ణం నాయన. అలాంటిది గురు శిష్యులు ఇరువురూ రహితమైన పిమ్మట, గురు శిష్యులు ఇరువురూ లేకపోయిన పిమ్మట అగ్ని కర్పూరముల వలె జ్వలించి లేని చందముగా ఇక మరలా పోయిన ఎరుక ఏదైతే ఉన్నదో అది మరలా పురోగమనం చెందుతుందా? ఏ కాలమందునా రాదు నిజ గురు సాంప్రదాయకులైనటువంటి గురు శిష్యులకు. ఇక్కడ గురువు శిష్యులు ఇరువురు వారు విన్నటువంటి ముచ్చట్లు, ఆ బోధలు అన్నీ కూడా లేనివయ్యాయి. ఇది నాయన ఆ శరీర సంప్రదాయం. అక్కడ ఇరువురు లేరు, ఆ స్థితి వారికే. అంతే శిష్య, అంతే నాయన. సరే, కృష్ణప్రభు దేశికేంద్రులు వారిచే విరచితమైన నూట తొంభై ఒకటవ కందార్థాన్ని ఇప్పటి వరకు ముచ్చటించుకున్నాం. జై గురుదేవా.